నమస్కారం అండి, నేను జంగారెడ్డి తహసీల్దార్ని మాట్లాడుతున్నానండి. మనకి కలెక్టర్ గారి గవర్నమెంట్ ఇన్స్ట్రక్షన్ ప్రకారము ఇవాళ రేపు ముప్పై తారీఖు లోపు బాగా హెవీ రైన్స్ ఉన్నాయి కాబట్టి పెద్దలందరూ గమనించవలసిన కోరుతున్నాం. ఎవరు బయట తిరగొద్దు, మీకు ఉన్న ఇళ్లలోనే మంచిగా ఉండాలి. మీకు ఏమైనా ఇబ్బందులు అయితే కనుక త్వరగా మాకు రెవెన్యూ వారికి, తహసీల్దార్ గారికి, విఆర్ఓ వారికి ఫోన్ చేసినా మేము ఎమ్మటే స్పందించి మీ వద్దకు వచ్చి మీకు ఇబ్బంది కలగకుండా చూసుకునే బాధ్యత మాకుంది. కాబట్టి మీరు ముందుగానే మాకు సహకరించి మన ఇబ్బందులు లేని ప్రదేశాలకు వెళ్ళవలసిన కోరుతున్నాము. ఎర్రకాలువ కూడా ఏమైనా ఇబ్బందులు అయితే కనుక మేము ముందుగానే తెలియపరుస్తున్నాం కాబట్టి మీరు అందరూ అప్రమత్తంగా ఉండి మంచి ప్రదేశాలకు వెళ్ళి జాగ్రత్తగా ఉండాలని కోరుతున్నాం. Thank you.
అంటే పాడి గేదెలు అన్నీ కూడా ఒకసారి ఈ కాలువ అవతల ఉంటాయి సార్ వాటిని.
అదే కాలువ అవతల ఉన్న పాడి గేదెలు కూడా ఇప్పుడు రైతులకి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. వారు కూడా ఇప్పుడు తీసివేస్తామని చెప్తున్నారు. ఇక్కడ వాళ్ళతోనే చర్చించడం జరుగుతుంది కాబట్టి మీరందరూ కూడా అవన్నీ తీసేయండి బాబు.
అంటే సార్ ఎన్ని డిపార్ట్మెంట్ అందుబాటులో ఉన్నాయి సార్ మనకి?
అన్ని డిపార్ట్మెంట్లు నన్ను ఉండి, ఎన్వైర్న్మెంట్ ఉంది, మెడికల్ అన్ని డిపార్ట్మెంట్లను ఉండి కలెక్టర్ గారు ఎవరీ ఫైవ్ మినిట్స్కి ఒకసారి గ్రూప్లో షేర్ చేసి అర్జెంటుగా అన్ని కార్యక్రమాలను మానిటరింగ్ చేస్తున్నారు. కలెక్టర్ గారు ఆధ్వర్యంలో అన్ని డిపార్ట్మెంట్లు యాక్టివ్.
అంటే సార్ ఈ మూడు రోజుల పాటు కూడా అధికారులు అందరూ కూడా అందుబాటులో ఉంటారు సార్? ఇలా పొరుగురు వెళ్ళి వస్తూ ఉంటారు సార్ డ్యూటీ?
ఏం వెళ్ళరండి, విఆర్ఓలు ఆ గ్రామంలోనే పనుకుంటారు, పంచాయత్ సెక్రటరీ పనుకుంటారు, అందరూ మండల లెవెల్ ఆఫీసర్స్ కూడా ఇక్కడ ఉన్నారు. సో ఆ మండలానికి ఒక స్పెషల్ ఆఫీసర్ని కూడా కలెక్టర్ గారు అలర్ట్ చేశారు. వారు కూడా మండలంలో ఉండి అన్ని పర్యవేక్షణ చేస్తారు.
అంటే సార్ ఫోన్ నెంబర్లు అందుబాటులో ఏమైనా ఎలా పెడతారు? పబ్లిసిటీ ఎలా చేయాలి సార్? అంటే ఫోన్ నెంబర్లో అధికారులు అందరూ కూడా పబ్లిసిటీ చేయగలిగితే.
మా కంట్రోల్ నెంబర్ కూడా ఇచ్చాం ఆఫీస్ది. ఆ నెంబరు వేరే నెంబర్ ఉంది, దానికి తెలియపరిచిన పర్వాలేదు, ఆ నెంబర్ చెప్తాను. తహసీల్దార్ వారి కార్యాలయంలో కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేయడం అయింది నిన్నటి నుంచే. మా యొక్క control number nine six five two seven four two four three four అండి, ఫోర్ త్రీ ఫోర్.
sir.
మరొకసారి అండి, nine six five two seven four two four three four. మీరు ఏమైనా అర్జెంటుగా ఉంటే కనుక ఆ నెంబర్ చేసినా నాకు తెలియపరుస్తారు. మళ్ళీ నాకు నా నా నెంబర్కి చేసిన ఇబ్బంది ఉంటుందంటే మా విఆర్ఓ గారు అందరూ గ్రామాల్లో ఉంటున్నారు కాబట్టి మీరు అందుబాటులో ఉంటారు. ఏం ఏం ఇబ్బంది పడకుండా ఉండవలసిన కోరుతున్నాం. Thank you.